తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
సాధారణంగా దర్శకులందరూ ఒక కథని సిద్ధం చేసుకున్న తర్వాతనో లేక ఒక స్టోరీ లైన్ ఫిక్స్ అయ్యాకో హీరోలను సంప్రదిస్తుంటారు. కానీ దర్శకధీరుడు రాజమౌళి మాత్రం అలా కాదు. ఇతర దర్శకులకు భిన్నంగా ఆయన తనదైన ప్రణాళికలను రచించుకుంటాడు. ముందుగా ఒక హీరోతో తన ప్రాజెక్టు కోసం డీల్ కుదుర్చుకుంటాడు. ఆ తర్వాతే ఆ హీరోని దృష్టిలో పెట్టుకొని స్టోరీని సిద్ధం చేసుకుంటాడు. అతనికి ఎలాంటి క్యారెక్టరైజేషన్ సెట్ అవుతుంది, స్టోరీలో ఎలాంటి ఎలిమెంట్స్ జోడించాలి అనేవి హీరో సెట్ అయ్యాకే డెవలప్ చేస్తాడు. ఎప్పుడైతే తనకు ఇండస్ట్రీలో స్టార్ డైరెక్టర్గా గుర్తింపు వచ్చిందో అప్పట్నుంచి ఇదే స్ట్రాటజీని రాజమౌళి ఫాలో అవుతూ వస్తున్నాడు. ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబుతో చేస్తున్న గ్లోబ్ ట్రాటింగ్ సినిమా విషయంలో కూడా ఇదే స్ట్రాటజీని ఆయన అనుసరించాడు. తన ప్రాజెక్టు కోసం మన హ్యాండ్సమ్ హీరోతో ఒప్పందం కుదుర్చుకున్న తర్వాతే ఆయన సినిమా స్టోరీని డెవలప్ చేయడం జరిగింది. స్టోరీని సిద్ధం చేయడానికి ఎక్కువ సమయం పట్టడం వల్లే అనౌన్స్మెంట్ చేసిన దాదాపు 2 ఏళ్ల తర్వాత ఈ ప్రాజెక్ట్ సెట్స్ మీదకు వెళ్ళింది. ఆఫ్రికన్ అడవుల బ్యాక్డ్రాప్లో మైథలాజికల్ ఎలిమెంట్స్తో ఈ సినిమాను అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందిస్తున్నాడు మన జక్కన్న. ట్రిపుల్ ఆర్తో తనకు గ్లోబల్ ఇమేజ్ వచ్చింది కాబట్టి హాలీవుడ్ని తలదన్నే రీతిలో ఈ ప్రాజెక్టును భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నాడు. సుమారు 1000 కోట్ల బడ్జెట్తో బాహుబలి తరహాలోనే ఈ ssmb29 ప్రాజెక్టును 2 భాగాల్లో విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నాడు. మొదటి భాగాన్ని 2027లో, రెండో పార్టీని 2029లో విడుదల చేసేలాగా షెడ్యూల్స్ కూడా నిర్వహించుకున్నాడని ఇండస్ట్రీ వర్గాల సమాచారం. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ తాజాగా ఈ సినిమా గురించి సినీ వర్గాల్లో ఒక సంచలన రూమర్ తెగ చక్కర్లు కొడుతోంది. అందరూ అనుకుంటున్నట్టు ఈ సినిమాలో హీరోగా mahesh babu ఫస్ట్ చాయిస్ కాదని జూనియర్ ఎన్టీఆర్ అనేదే ఆ రూమర్ సారాంశం. మహేష్తో చేతులు కలపడానికి ముందు తారక్తో ఈ గ్లోబ్ ట్రాటింగ్ జానర్లో ఒక సినిమా చేయాలని జక్కన్న ప్లాన్ చేసుకున్నాడట. ట్రిపుల్ ఆర్ రిలీజ్ అయ్యాక తన నెక్స్ట్ ప్రాజెక్ట్ తారక్తోనే చేయాలని, అంతర్జాతీయ ప్రమాణాలతో దాన్ని రూపొందించాలని అనుకున్నాడట. మైథలాజికల్ బ్యాక్డ్రాప్లో సుమారు 500 కోట్ల బడ్జెట్తో ఆ ప్రాజెక్ట్ తీయాలని జక్కన్న పక్కాగా స్కెచ్ వేసుకున్నాడని ఇన్సైడ్ న్యూస్. కానీ ఇంతలోనే ఆ ప్లాన్ని రద్దు చేసుకొని ఫైనల్గా మహేష్ బాబుతో సినిమా చేయాలని జక్కన్న డిసైడ్ అయినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి.
గతంలో ఇచ్చిన మాట ప్రకారం తారక్ను పక్కన పెట్టేసి మహేష్తో ఈ గ్లోబ్ ట్రాటింగ్ ప్రాజెక్టును ప్రారంభించాడని ఇండస్ట్రీలో మాట్లాడుకుంటున్నారు. చాలా సంవత్సరాల క్రితం నిర్మాత కేఎల్ నారాయణ మరియు మహేష్ బాబుతో మన జక్కన్న ఒక సినిమా ఒప్పందం కుదుర్చుకున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే సరైన కథ సెట్ అవ్వకపోవడం, సమయం కూడా కుదరకపోవడంతో ఆ ప్రాజెక్ట్ వాయిదాల మీద వాయిదా పడుతూ వచ్చింది. ఇప్పుడు తనకు అన్నీ కలిసి రావడంతో ఇచ్చిన మాట ప్రకారం mahesh babu ప్రాజెక్టుని ఇన్నేళ్ల తర్వాత సెట్స్ మీదకు తీసుకెళ్లాడు మన రాజమౌళి. ఇలా మహేష్ ప్రాజెక్టుని ప్రారంభించడం వల్లే తారక్తో చేయాలనుకున్న సినిమాను జక్కన్న పూర్తిగా పక్కన పెట్టేశాడని ఇండస్ట్రీలో జోరుగా ప్రచారం జరుగుతోంది. అయితే ఈ వార్తలో ఎంతవరకు నిజముందో ఎవరికీ తెలీదు. దీనిపై క్లారిటీ రావాలంటే మాత్రం స్వయంగా జక్కన్న రియాక్ట్ అయ్యేదాకా వేచి చూడాల్సిందే.
అయిపోయి.